Niku Nenunna Part seventeen. రచన అంగులూరి అంజనీదేవి గారు. రామకృష్ణ అంతా విని, నువ్వు ఏమాత్రం మారలేదు హరి, మార్పు అనేది మనిషికి అవసరం రా అన్నాడు. ఇందులో నేను మారవలసింది ఏముంది రామకృష్ణ? ఆడవాళ్ళు ఆడవాళ్ళలా ఉండకుండా ఇలాంటి పాడు పనులు దేనికి చెప్పు అన్నాడు హరి. ఆడవాళ్ళు ఆడవాళ్ళలాగే ఉన్నారు, నువ్వే సరిగ్గా అర్థం చేసుకోవడం లేదు. వాళ్లను మన రోజుల్లో ఎలా అర్థం చేసుకునేవాడివో ఇప్పుడు కూడా అలానే అర్థం చేసుకుంటున్నావు అన్నాడు మృదువుగా. రామకృష్ణ గొంతు సందర్భాన్ని బట్టి ఎంత గట్టిగా ఉంటుందో అంత మృదువుగా ఉంటుంది. మౌనంగా తల వంచుకున్నాడు హరి. మధురిమను చంపాడని తెలిసి హరితో కొద్ది రోజులు మాట్లాడలేదు రామకృష్ణ. ఆ తర్వాత ఆర్థికంగా హరి పడుతున్న బాధల్ని చూసి ఫ్రెండ్ కదా అని చిన్న చిన్న కాంట్రాక్టు పనులు ఇప్పించి ఆదుకున్నాడు. చదువుకున్నప్పటి నుండి ఫ్రెండ్స్లో ఈ ఒక్క హరి తప్ప ఇంకెవరూ రామకృష్ణకి టచ్లో లేరు. ఆడవాళ్ళు ఇలాంటి పనులు చేస్తుంటే తట్టుకోలేను రామకృష్ణ, ఇలాంటి పనులు మంచివి కావురా అన్నాడు హరి. మంచి పనని నేను మాత్రం అంటున్నానా? ఒకరి జీవితం ఉన్నట్టు ఇంకొకరి జీవితం ఉండదురా హరి. అలాగే ఒకరి పరిస్థితులు ఉన్నట్లు ఇంకొకరి పరిస్థితులు ఉండవు. ఒకరి ఆలోచనలు ఉన్నట్లు ఇంకొకరి ఆలోచనలు కూడా ఉండవు. కొంతమంది పరిస్థితులకు తగినట్లు నడుచుకుంటారు. అది ఆడవాళ్ళకి సంతోషాన్ని ఇస్తుంది. కొంతమంది పరిస్థితులకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తారు. అది వాళ్ళకి ఆనందాన్ని ఇస్తుంది. ఎవరికి ఎలా ఆనందం అనిపిస్తే అలా చేస్తారు. కానీ ఎవరో ఏదో అనుకుంటారని వాళ్ళ సంతోషాన్ని వదులుకోరు. ఇది నువ్వెందుకు అర్థం చేసుకోవు అన్నాడు రామకృష్ణ. ఏమో రామకృష్ణ, నాకిదంతా అయోమయంగా ఉంది. రోజాను బాగా కొట్టానురా, ఎలా ఉందో ఏమో. ఆవేశం వచ్చినప్పుడు కొడతాను, కానీ రోజా అంటే నాకు ప్రాణం రా. ఏ రోజా ఎలా ఉందో వెళ్ళి చూస్తాను అంటూ తన ఇంటిలోకి వెళ్ళిన హరి వంటగదిలో రుద్రాణి రోజా మాట్లాడుకునే మాటలు విని అక్కడే ఆగిపోయాడు. ఈ దెబ్బలేంటే రోజా, అల్లుడుగారు వరంగల్ నుండి వచ్చాడా? పెళ్ళయి ఇంతకాలమైంది, అల్లుడుగారికి కోపమొచ్చి కొడుతుంటే తప్పించుకోవడం ఇంకెప్పుడు నేర్చుకుంటావే, తగ్గిపోతుందిలే ఏడవకు అంటూ కూతుర్ని దగ్గరికి తీసుకుంది రుద్రాణి. గొడ్డుల బాధే వాడికిచ్చి పెళ్లి చేసి మళ్ళీ ఓదారుస్తున్నావా అంది రోజా కోపంగా. గొడ్డుల బాధేవాడు కాక నువ్వు చేసిన పనికి నీకు సజ్జనుడొస్తాడా? అప్పట్లో వీడేదో తప్పు చేసి పారిపోయి పెళ్లి టైంకి వచ్చాడు కాబట్టి సరిపోయింది, లేకుంటే నిన్నెవరు చేసుకుంటారు? అసలు నువ్వు శివశంకర్ని ప్రేమించి తల్లివి కాబోతున్న విషయం తెలుసుంటే ఈ హరి నిన్ను పెళ్లి చేసుకునేవాడా? నీ ముఖానికి ఈ బ్రతుకే ఎక్కువ అంది రుద్రాణి.
కూతురు వీపు మీద పడ్డ వాతలకి మందు రాస్తూ. నేను శివశంకర్ని ప్రేమించి మంచి పనే చేశాను. నేనేదో ఘోరం చేసినట్లు శివశంకర్ని నువ్వు తాతయ్య చేత కొట్టించి ఊర్లోంచి వెళ్ళగొట్టావు. అప్పుడా పని చేయించి ఉండకపోతే మనం బనగానపల్లిలోనే ఉండేవాళ్ళం. శివశంకర్ని అల్లుడై ఉంటే నిన్ను కూర్చోబెట్టి పోషించేవాడు, నన్నిలా కొట్టేవాడా అంది రోజామణి. ఆ కులం తక్కువ వాణ్ణి ఆకాశానికెత్తి మాట్లాడావంటే నేను నీ దగ్గర ఉండను, పారిపోతాను అంటూ బెదిరించింది రుద్రాణి. రోజామణి మాట్లాడలేదు, మౌనంగా బాధపడుతోంది. దెబ్బల్ని చూసుకుంటూ ఇంతకీ ఇప్పుడు నిన్ను అల్లుడు ఎందుకు కొట్టాడే రోజా అడిగింది రుద్రాణి. నీ మనవరాలు అక్కడ ఎవరినో ప్రేమించిందట, అందుకు నన్ను కొట్టాడు అంది రోజామణి రోషంగా. షాక్తో నోరెళ్ళబెట్టింది రుద్రాణి. ఏంటే అమ్మా అలా అయ్యావు అంటూ రోజా తల్లి భుజంపై తట్టింది. ఏం లేదులే రోజా, తల్లి చేల్లో మేస్తే దూడ గడ్డన గట్టున మేస్తుందా అని వర్ష కూడా నీ దారిలోనే వెళ్తుంది. ఇప్పుడు హరి నిన్ను చేత్తో కొట్టినా కట్టేసి కొట్టినా చెంపదెబ్బలైతే తినాలిగా, దానికింత ఏడుపెందుకు, తేలుకుట్టిన దొంగలా ఉండక అంటున్న తల్లి మాటలు రోజా గుండెల్ని గుణపాల్లా తాకాయి. నా బాధ అది కాదమ్మా, హరితో కాపురం నాకు కత్తిని కౌగిలించుకున్నట్లే ఉంది. కనీసం వర్ష ప్రేమించిన అబ్బాయికైనా మీకు సరిపోయే కులం ఉందో లేదోనని భయంగా ఉంది. అదిలా ప్రేమిస్తుందని నాకు తెలిసి ఉంటే కులం చూసి ప్రేమించమని చెప్పి ఉండేదాన్ని. మీ చేతిలో పడి దానికి కూడా నా గతే పడుతుందని బాధగా ఉంది అంది. రోజా మాటలు రుద్రాని మనసుకి బాణంలా గుచ్చుకున్నాయి. పూస్తున్న మందుని అలాగే పట్టుకొని కూతురి ముఖంలోకి చూస్తుండిపోయింది. అక్కడే నిలబడి వాళ్ళ మాటలు వింటున్న హరి కాళ్ళ క్రింద భూమి కదిలినట్లయింది. వింత శిశువుగా భావించి ప్రేమగా పెంచుకున్న వర్ష తన కూతురు కాదా? ఎంతో నమ్మకంతో తన భార్యగా భావించిన రోజా శివశంకర్ ప్రేయసా? ఇప్పుడు తనేం చేయాలి? అక్కడో క్షణం కూడా నిలబడలేక నిద్రలో నడుస్తున్న వాడిలా బయటకు నడిచాడు హరి. ఇప్పుడే ఇంట్లోకి వెళ్ళిన హరి వెంటనే బయటకు రావడం చూసి ఆశ్చర్యపోతూ పిలిచాడు రామకృష్ణ. హరి పలకలేదు. ఎంత పిలిచినా ఆగలేదు. మళ్ళీ ఏదో జరిగిందని అనుమానం వచ్చింది రామకృష్ణకి. వెంటనే రామకృష్ణ బయటకి వచ్చి వేగంగా అడుగులేసి హరిని పట్టుకున్నాడు.
అప్పటికప్పుడే ఎంతో కృంగిపోతూ కనిపించాడు హరి. ఇంట్లోకి వెళ్ళావు కదా, ఇంతలోనే ఏం జరిగింది హరి, అలా ఉన్నావు? నిన్ను చూస్తుంటే నీ మనసేం బాగాలేనట్లు అనిపిస్తోంది. నాతో రా, కొద్దిసేపు నా దగ్గర కూర్చుందువు గాని అంటూ హరిని బలవంతంగా లోపలికి తీసుకెళ్లి కూర్చోబెట్టాడు. హరి శ్రేయాభిలాషి రామకృష్ణ, అందుకే రామకృష్ణ మాటెప్పుడు కాదనడు హరి. నాకీ బ్రతికి వద్దు రామకృష్ణ, నాకు బ్రతకాలని లేదు, నన్ను వెళ్ళని అంటూ లేచాడు హరి. నీ బ్రతుకేమైంది ఇప్పుడు, కూర్చో హరి అంటూ మళ్ళీ కూర్చోబెట్టాడు రామకృష్ణ. సడన్గా రెండు చేతుల్లో ముఖం దాచుకొని ఏడ్చాడు హరి. ఏడ్పించడం తప్ప ఏడవడం రాని హరి ఏడుస్తుంటే వింతగా ఉంది రామకృష్ణకి. ఎందుకు ఏడుస్తున్నావు హరి అంటూ ఓదార్పుగా హరి భుజంపై చేయి వేశాడు రామకృష్ణ. కదిలిపోయాడు హరి. మధురిమను చంపినందుకు ఏడుస్తున్నాను రామకృష్ణ. మధురిమను బలవంతంగా అనుభవించాలని బాధ పెట్టినందుకు సిగ్గుతో చచ్చిపోయి ఏడుస్తున్నాను. మధురిమపై నిందమోపి పెళ్ళి ఆగిపోయేలా చేసినందుకు రోదిస్తున్నాను. ఈ బాధ నన్నింక బ్రతకనియ్యదు, నేను చచ్చిపోతాను రామకృష్ణ అంటూ మళ్ళీ బోరున ఏడ్చాడు హరి. ఏడ్చి ఏడ్చి రిలాక్స్ అవుతాడని అలాగే వదిలేశాడు రామకృష్ణ. ఎంతసేపు ఏడ్చినా ఆ ఏడుపు ఆగడం లేదు. ఇప్పుడవన్నీ గుర్తుకు తెచ్చుకొని బాధపడడం ఎందుకురా హరి, గతాన్ని మరిచిపో అన్నాడు రామకృష్ణ. నా గతం అందరిలాంటిది కాదు రామకృష్ణ. గతంలో నేను చేసిన పాపాలు ఇప్పుడు నాకు శాపాలైనాయి అన్నాడు కళ్ళు తుడుచుకోవడం కూడా మరిచిపోయి హరి. హరి చూపులు ఎక్కడో ఉన్నాయి. హరిలో వచ్చిన ఈ మార్పును నమ్మలేకపోతున్నాడు రామకృష్ణ. వెళ్ళడానికి లేచాడు హరి. హరిని అక్కడ నుండి కదలకుండా పట్టి కూర్చోబెట్టాడు రామకృష్ణ. ఈ స్థితిలో నువ్వు బయటికెళ్ళడం మంచిది కాదు, ఇంట్లోకెళ్ళు అన్నాడు రామకృష్ణ హరి ముఖంలోకి చూస్తూ. నేను ఇంట్లోకెళ్తే ఎవరిని చంపుతానో నాకే తెలియదు. ఇప్పటికే నా ఆవేశం నన్ను పురుగులా తొలిచివేసింది. ఇంక నేను ఎవరిని చంపదలుచుకోలేదు, నన్ను వెళ్ళని రామకృష్ణ అన్నాడు అర్థిస్తున్నట్లుగా హరి. చంపటం చావడం తప్ప నీకింకో మాట రాదా, అదే జీవితమా అన్నాడు రామకృష్ణ. హా జీవితం, ఈ జీవితం నాకేమిచ్చిందని నేను ఈ జీవితాన్ని గౌరవిస్తూ బతకడానికి అన్నాడు విరక్తిగా హరి. చూడు హరి, జీవితాన్ని అంత తక్కువగా అంచనా వేయకు. జీవితం అంటే మన ప్రవర్తన, మన చేతలు, అవి మన జీవితానికి ఇండెక్స్ లాంటివి. మన ఇండెక్స్ని చదువుకోవడం, తప్పొప్పుల్ని సవరించుకుంటూ బ్రతకడం నేర్చుకోవాలి అన్నాడు రామకృష్ణ. ఇంకా బ్రతకడం నా వల్ల కాదు రామకృష్ణ. నా కుటుంబం గురించి తెలిస్తే మీరంతా ఉమ్మేస్తారు. ఎవరి భార్యలైనా భర్తలతో పిల్లల్ని కంటారు.
నా భార్య తన ప్రియుడితో బిడ్డను కన్నది. ఆ బిడ్డే వర్ష. ఇన్నాళ్ళు వర్ష నా బిడ్డ అనుకున్నాను, ప్రాణంగా భావించాను. చివరకు చివరకు నాకేం మిగలకుండా అయిపోయింది అంటూ మళ్ళీ తన రెండు చేతుల్లో ముఖం దాచుకొని ఏడ్చాడు హరి. హరిని చూస్తుంటే బాధగా అనిపించింది రామకృష్ణకు. ఎంతటి కష్టాన్నైనా స్నేహితులు తొలగిస్తారంటారు. కానీ తన స్నేహితునికి వచ్చిన కష్టాన్ని తను ఎలా తొలగించాలి? ఆలోచనలో పడిపోయాడు రామకృష్ణ. నీ కుటుంబంపై ఉమ్మేసే గట్స్ ఎక్కడెవరికీ లేవు హరి. ఎందుకంటే నీ భార్య చాలా మంచి మనిషి. ఏవో చిట్టీలు వేస్తూ అందరిలో గౌరవంగా బ్రతుకుతోంది. మీ అత్తర అత్తగారు చీరలమ్ముతూ తన పాటికి తను ఎవరి జోలికి రాదు. ఇక వర్ష పుట్టినప్పటి నుండి నీ కూతురే. ఇప్పుడు నువ్వు చెప్పే ఈ కట్టుకథలు ఎవరు నమ్మరు అంటూ నచ్చ చెప్పాడు రామకృష్ణ. నువ్వు నన్ను మభ్యపెడుతున్నావని నాకు బాగా తెలుసు. నేను చిన్నపిల్లవాణ్ణి కాదు అన్నాడు హరి. అయినా కన్న ప్రేమ కన్నా పెంచిన ప్రేమ గొప్పదిరా. వర్షకిప్పుడు సొంత తండ్రిని చూపించినా ఒప్పుకోదు. వర్ష దృష్టిలో నువ్వే తన తండ్రివి అన్నాడు. డైలాగ్లు నేను కూడా చెప్తానే రామకృష్ణ, కానీ వాస్తవాలను తట్టుకోవాలంటేనే ఎవరి వల్ల కాదు. ఇంతెందుకు, ఇది తెలిసాక మీ మిస్సెస్ రోజాతో ఎప్పటిలా మాట్లాడుతుందా అని అడిగాడు హరి. తప్పకుండా మాట్లాడుతుంది. ఎందుకంటే పైకి మోరల్ వాల్యూస్ గురించి మాట్లాడుతూ మానవత్వం లేకుండా బ్రతికే వాళ్ళకన్నా రోజా మంచిది. ఎవరి గురించో ఎందుకు, నీ గురించే చెప్పుకుందాం. నీకు నచ్చింది నువ్వు చేశావు. నువ్వు చేసిన ప్రతి పని నీకు మంచిగానే అనిపించింది. అది చూసే వాళ్ళకి మంచిగా అనిపించకపోవచ్చు. అలాగని నీకు ఆప్తులమైన మేమంతా నిన్ను అవాయిడ్ చేస్తున్నామా చెప్పు అన్నాడు నెమ్మదిగా రామకృష్ణ. నాతో పోల్చుకొని చూస్తే మీరు మనుషులు కాదు రామకృష్ణ, మనుషుల రూపంలో ఉన్న మానవతా మూర్తులు అన్నాడు హరి. నువ్వు కూడా మంచివాడివే హరి. మంచివాడిగా నిన్ను నువ్వు చూసుకునే అవకాశం దేవుడు నీకు వర్ష రూపంలో ఇచ్చాడు. కులం ఏమిటని చూడకుండా ఆ అబ్బాయికి వర్షనిచ్చి పెళ్లి చేయి అన్నాడు రామకృష్ణ. ఇక వాళ్ళ గురించి నా ముందు మాట్లాడకు రామకృష్ణ, నేను వాళ్ళతో కలిసి ఉండలేను అన్నాడు ముఖం అదోలా పెట్టి హరి. తొందరపడకు హరి, వాళ్ళిద్దరూ నీకు రెండు కళ్ళు. వాళ్ళు లేకుంటే అంధుడివైపోతావు. మధురిమను చంపి అప్పుడు తప్పు చేశావు. ఇప్పుడు భార్యాబిడ్డకి దూరమై ఇంకో తప్పు చెయ్యకు అన్నాడు రామకృష్ణ. ఆలోచిస్తూ తల వంచుకున్నాడు హరి.
వాళ్ళను నువ్వు క్షమిస్తే నిన్ను నువ్వు క్షమించుకున్నట్టే. ఇది నీకు అవకాశం అనుకో, నా మాట విను అంటూ భుజం తట్టి చెప్పాడు రామకృష్ణ. ఏమనుకున్నాడో ఏమో, తన భుజం మీదున్న చెయ్యి రామకృష్ణ చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు హరి. హరి ఆలోచనలు ఇప్పుడు మంచి దారిలోకి మళ్ళాయి. అలాగే రామకృష్ణ, నువ్వే చెప్పినట్లు చేస్తాను. రేపే వెళ్ళి ఆ అబ్బాయి ఎవరో ఎంక్వైరీ చేస్తాను. వర్షనిచ్చి పెళ్లి చేస్తాను అన్నాడు మనస్ఫూర్తిగా హరి. రామకృష్ణ తృప్తిగా నిట్టూర్చాడు. రామకృష్ణ దగ్గర నుండి ఇంటికి వెళ్ళాక భార్యతో అత్తగారితో ఎప్పుడూ లేనంత సౌమ్యంగా మాట్లాడాడు హరి. వర్షను సాత్విక్కిచ్చి పెళ్లి చేద్దామని చెప్పాడు. హరి అంత ప్రశాంతంగా మారిపోయి బాధ్యతగా మాట్లాడుతుంటే ఒకవైపు ఆశ్చర్యంతో మరోవైపు ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు తల్లి కూతుళ్ళు. వర్షకు ఫోన్ చేసి సాత్విక్ పెద్దవాళ్ళు ఎక్కడ ఉంటారో తెలుసుకున్నాడు హరి. వర్ష చెప్పిన అడ్రస్ రాసుకొని ఆ కాగితాన్ని జోబులో పెట్టుకున్నాడు. సాత్విక్ పెద్దవాళ్లతో మాట్లాడాలని అప్పటికప్పుడే బయలుదేరాడు. వర్ష ఇచ్చిన అడ్రస్ పట్టుకొని హైదరాబాద్ శివారులో ఉన్న చిన్న చిన్న కాలనీలోకి వెళ్ళాడు. చాలాసేపు తిరిగాడు. అక్కడ ఆటోలు తిరగవు. నడిచే వెళ్ళాడు. వెళ్ళగా వెళ్ళగా బాగా లోపలికి ఉందా ఇల్లు. అక్కడ నిలబడి సాత్విక్ మేనమామ శివశంకర్ పేరు అడిగాడు హరి. లోపల నుండి శంకర్ బయటకొచ్చాడు. హరిని చూడగానే ఆశ్చర్యపోయాడు శంకర్. శంకర్ని చూడగానే హరి కూడా అదే స్థితిలో ఉన్నాడు. వెంటనే శంకర్ని కౌగిలించుకున్నాడు హరి. సాత్విక్ మేనమామ అంటే ఎవరో అనుకున్నాను శంకర్, అది నువ్వే అయినందుకు సంతోషంగా ఉంది. ఎంత కాలమైంది శంకర్ నిన్ను చూసి. ఇది నువ్వు ప్రసాదించిన జీవితమే శంకర్ నాకు అన్నాడు హరి గతాన్ని గుర్తు చేస్తూ. చాలా కాలం తర్వాత శంకర్ని చూశానన్న సంతోషం హరిలో స్పష్టంగా కనిపిస్తోంది. ఇప్పుడవన్నీ ఎందుకు హరి, లోపలికి పోదాం పద అంటూ ప్రేమగా హరి భుజం నిమురుతూ లోపలికి తీసుకెళ్లాడు శంకర్. లోపలికి వస్తున్న హరిని చూడగానే శంకర్ తల్లి సావిత్రమ్మ, అక్కయ్య రాజ్యం అవాక్కయ్యారు. వర్ష తండ్రి వస్తున్నట్లు సాత్విక్ ఫోన్ చేస్తే ఎవరు అనుకున్నారు. సావిత్రమ్మ ఇచ్చిన మంచినీళ్లు తాగి మాట్లాడుతూ కూర్చున్నాడు హరి. వర్ష తండ్రి అంటే ఎవరో అనుకున్నాం బాబు, సుజాత గారు బాగున్నారా? ఆ రోజు మీరు బనగానిపల్లి వచ్చినప్పుడే చూడడం, తర్వాత మీ జాడలేదు. మేం కూడా ఈ ఊరు నుండి వచ్చేసాం బాబు, మళ్ళీ ఆ ఊరు వెళ్ళలేదు. అయినా అప్పుడప్పుడు శంకర్ని అడుగుతుండేదాన్ని, హరి ఎక్కడున్నాడురా అని.
అంటూ ఆప్యాయంగా మాట్లాడింది సావిత్రమ్మ. అమ్మ చెబుతున్నది నిజమే హరి. అమ్మ అప్పుడప్పుడు నీ గురించి అడుగుతుండేది. కానీ నేను హైదరాబాద్ వచ్చాక సుజాత గారిని కలవలేదు. లేకుంటే నీ పెళ్ళికి వచ్చి ఉండేవాణ్ణి. పెళ్లి పనులన్నీ స్వయంగా నేనే చేసి ఉండేవాణ్ణి అన్నాడు శంకర్. స్నేహితుణ్ణి చూశానన్న ఆనందం ఎక్కువగా కనిపిస్తోంది శంకర్లో. ఎంతమంది బాబు నీకు పిల్లలు? నువ్వు చేసుకున్న అమ్మాయిది ఏ ఊరు అంటూ అడిగింది సావిత్రమ్మ. సాత్విక్ తల్లి రాజ్యం అందరికీ టీ ఇచ్చింది. నాకు వర్ష ఒక్కతే అమ్మాయి. నేను పెళ్లి చేసుకున్న అమ్మాయిది బనగానపల్లి. ఆ అమ్మాయి మేమిరెడ్డి రుద్రాని కూతురు రోజామణి. మేం ఉండేది హైదరాబాదులోనే అంటూ ఖాళీ అయిన టీ కప్పుని కింద పెట్టాడు హరి. సావిత్రమ్మ రాజ్యం షాకయ్యారు. శంకర్ ఉలిక్కిపడి హరి వైపు చూశాడు. కళ్ళద్దాలు సరిగ్గా పెట్టుకొని పరిశీలనగా హరి వైపు చూసింది సావిత్రమ్మ. హరిది కూడా శంకర్ వయస్సే. నడి వయస్సులో కూడా వేళకి తిండి తిని బలంగా ఉన్నాడు శంకర్. హరి శరీరం బాగా సడలిపోయి ఉంది. శారీరకంగా పోల్చుకుంటే తన కొడుకు శంకర్కి హరికి పోలికే లేదు. శంకర్ స్నేహితునిగా చూసినంతసేపు ఏమీ అనిపించలేదు. కానీ వేమిరెడ్డి రుద్రాని అల్లుడు స్థానంలో హరిని ఊహించుకోలేకపోతుంది. బనగానిపల్లిలో ఒక్క వెలుగు వెలిగిన మనిషి రుద్రాని. రోజారాణి తన కొడుకును ప్రేమించిందని నెల కూడా తప్పిందని తెలియగానే రుద్రాణి రుద్రకాళి అయింది. తక్కువ జాతి వాణ్ణి ఎలా తాకావని తిట్టింది, కొట్టింది. తన మామగారి చేత శంకర్ని కొట్టించి ఊరి నుండి వెళ్ళగొట్టింది. సాత్విక్ చిన్నపిల్లవాడిగా ఉన్నప్పుడే తల్లిని, భర్తలేని తన అక్కయ్యను తీసుకొని సిటీకొచ్చాడు హరి. ఒక ట్యాక్సీ కొని నడుపుకుంటూ వచ్చిన డబ్బుతో ఓ పెంకుటిల్లు కొని స్థిరపడ్డారు. అక్కయ్య రాజ్యానికి కూడా రెండు రేకులతో కట్టిన ఇంటిని కొనిచ్చాడు. రాజ్యం రోజు పక్కనే ఉన్న ఫ్యాక్టరీలోకి పనికి వెళ్తోంది. ఇవాళ హరి వస్తాడని తెలిసి పనిలోకి వెళ్ళలేదు. శంకర్కి పిల్లల్లేరు. మేనల్లుడు సాత్విక్ని కొడుకులా పెంచుకొని చదివిస్తున్నాడు. ఈ మధ్యనే సాత్విక్కి బైక్ కూడా కొనిచ్చాడు. సాత్విక్ అంటే శంకర్కి ప్రాణం. హరి నోట రోజా పేరు రోజామణి పేరు విన్నప్పటి నుండి శంకర్ గుండెలో ఏదో కదలిక మొదలైంది. మాటల కందని మధురమైన కదలిక అది. బనగానపల్లిలో అందరూ శంకర్ని శివశంకర్ అనే పిలుస్తారట. బయట వ్యక్తులు మాత్రం శంకర్ అని పిలుస్తారు. పేరు ముందు శివ పోయినట్లే శంకర్ జీవితంలోంచి రోజా పోయింది. పేరుకి ముందున్న శివను మర్చిపోయినట్లే రోజాను కూడా మర్చిపోలేదు. ఆ రోజు మధురిమను హత్య చేసిన హరిని సుజాత ముఖం చూసి కాపాడాడు శంకర్. ఫ్రెండ్ కదా అని డబ్బు కూడా హెల్ప్ చేశాడు. కానీ తనకెంతో అపురూపమైన రోజాకి భర్త స్థానంలో హరిని చూస్తుంటే అప్పుడు అతన్ని కాపాడి తప్పు చేశాననిపించింది శంకర్కి. ఒక హంతకుడితో రోజా కాపురం చేస్తోందన్న నిజం శంకర్ మనసుని రంపపు కోత పెడుతోంది. శంకర్, సావిత్రమ్మ, రాజ్యం ఎవరి ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళ మౌనం హరికి ఏదోలా అనిపిస్తుంది. మనసును గట్టిగా పిండుతోంది. ఎదుటి వాళ్ళ మౌనం అంత చిత్రహింస పెడుతుందని ఇన్నాళ్ళు తెలియదు హరికి. బాధ పెట్టడం తప్ప బాధపడడం రాని హరిని వాళ్ళ మౌనం ఘోరంగా బాధ పెడుతోంది. వర్షను ఒక హంతకుని బిడ్డగా భావిస్తున్నట్లు అర్థమైంది హరికి. మధురిమను హత్య చేసింది తనైతే శిక్ష వర్షకి పడడం హరికి నచ్చలేదు. సావిత్రమ్మ గారు, నేను హంతకుడిని శంకర్ ద్వారా మీకు తెలిసే ఉంటుంది. అందుకే నాకు ఈ బిడ్డను మీ కోడలిగా చేసుకోవాలంటే సందేహిస్తున్నట్లున్నారు. మీరంతా సందేహించవలసిన అవసరం లేదు. నా బిడ్డ గురించి నేను చెప్పుకోవటం కాదు, కానీ నా బిడ్డ సానపట్టని వజ్రం లాంటిది అన్నాడు హరి. సావిత్రమ్మ ఒక్క క్షణం హరి వైపు చూసి మళ్ళీ తల వంచుకుంది. వర్ష హరి కూతురు కాదని సావిత్రమ్మకి తెలుసు. ఒకసారి బనగానిపల్లి వెళ్ళి ఈ సంగతి చవినేసుకొచ్చింది. రాజ్యంతో చెప్పింది కానీ శంకర్తో చెప్పలేదు. ఒక్క శంకర్కి తప్ప అందరికీ తెలుసు వర్ష శంకర్ కూతురని. సావిత్రమ్మ వాలకం చూస్తుంటే ఆమె మాట్లాడదని తెలిసిపోయింది హరికి. ఆశగా శంకర్ వైపు చూశాడు హరి. శంకర్, వర్ష మనసంతా సాత్విక్ మీదనే ఉంది. మనం కాదంటే చచ్చిపోయేలా ఉంది అన్నాడు హరి బాధగా. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్కి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.